Welcome to Kaiser world. ఈరోజు మనము DSC అప్డేట్స్ గురించి తెలుసుకుందాము. DSC నోటిఫికేషన్పై మంత్రి నారా లోకేష్ క్లారిటీ. వచ్చే అకాడమిక్ ఇయర్ అంటే June two thousand twenty five schools reopening అయ్యే వరకు టీచర్స్ అపాయింట్మెంట్ జరుగుతుందని వాగ్దానం చేశారు. మనకు నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా, మార్చ్లో వచ్చినా, ఫిబ్రవరిలో వచ్చినా, ఎగ్జామ్స్ ఏమో మేలో జరుగుతాయి కాబట్టి మనం ప్రిపరేషన్ను వదలకూడదు. ఎగ్జామ్స్ మేలో జరిగితే బ్యాక్ చూసుకుంటే ఇప్పుడు సిక్స్ మంత్స్ అవుతుంది. సిక్స్ మంత్స్ కరెంట్ అఫైర్స్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీరు జీకే అయినా కరెంట్ అఫైర్స్ అయినా ఒక హాఫ్ అన్ అవర్ స్పెండ్ చేయండి. ఒక్కోసారి వీడియోను చూడండి మరియు మ్యూట్ చేసి ఇంకోసారి మీరు చదవండి. దీనివల్ల మెమొరీ అనేది పర్మనెంట్గా ఉంటుంది. ఎగ్జామ్లో క్వశ్చన్ చూడగానే మీరు ఆన్సర్ రాస్తారు. ఫస్ట్ క్వశ్చన్, వార్తల్లో కనిపించిన సోన్ నది ఏ రాష్ట్రంలో ఉంది? Answer is Bihar. వార్తల్లో కనిపించిన బాండ్వోల్ సరస్సు ఏ రాష్ట్రంలో ఉంది? Answer is Goa. ఇటీవల వార్తల్లో నిలిచిన ఫేక్లాండ్ క్యాంప్ ఈశాన్య భారతదేశంలోని ఏ రాష్ట్రంలో ఉంది? Answer is C Mizoram. Next question, వార్తల్లో కనిపించిన సిజిమాలి బాక్సైట్ మైన్స్ ఏ రాష్ట్రము లేదా యూనియన్ టెరిటరీలో ఉంది? Answer is C Odisha. వార్తల్లో కనిపించిన మారాపి పర్వతం ఏ దేశంలో ఉంది? Answer is B Indonesia. ఇటీవల వార్తల్లో నిలిచిన లిటానీ నది ఏ రెండు దేశాల మధ్య సరిహద్దుల్లో భాగంగా ఉంది? ఆన్సర్ is B Israel మరియు లెబనాన్. జమ్మూ కాశ్మీర్లోని రియాసీ జిల్లాలో ఇటీవల కాలంలో ఏ ఖనిజ నిల్వలు కనుగొనబడ్డాయి? Answer is B lithium. GIFT City శివార్లలో ఉంది. ఆన్సర్ is B Ahmedabad శివార్లలో gift city ఉంది. ఇటీవల వార్తల్లో నిలిచిన లూనా క్రేటర్ ఏ రాష్ట్రంలో ఉంది? Answer is A Gujarat. Kerala విశ్వవిద్యాలయానికి చెందిన పరిశోధకులు గుజరాత్లోని కచ్లోని లూనా యొక్క మారుమూల ప్రాంతాన్ని సుమారు ఆరు వేల తొమ్మిది వందల సంవత్సరం నాటి ఉల్కా ప్రభావ బిలం యొక్క ప్రదేశాన్ని నిర్ధారించారు. ఇది సింధులోయ నాగరికత యొక్క అభివృద్ధి చెందుతున్న దశతో సమానంగా ఉంటుంది. ఇటీవల వార్తల్లో నిలిచిన ఏ జలసంధిని అరబిక్లో గేట్ ఆఫ్ టియర్స్ అని కూడా పిలుస్తారు? Answer is Bab al Mandeb.
ఇటీవల వార్తల్లో ఉన్న జిబ్రాల్టర్ జలసంధి ఏ రెండు దేశాలను వేరు చేస్తుంది? ఆన్సర్ is B Spain మరియు మొరాకో. గాజాపై బాంబు దాడిని ఇజ్రాయెల్ ఆపకపోతే జిబ్రాల్టర్ జలసంధి మరియు మధ్యధరా సముద్రాన్ని మూసివేస్తామని ఇరాన్ ఇటీవల బెదిరించింది. జిబ్రాల్టర్ జలసంధి అనేది ఇరుకైన జలసంధి. ఇది రెండు ఖండాలు మరియు రెండు దేశాల మధ్య సహజ సరిహద్దుగా పనిచేస్తుంది. ఇది యూరప్ మరియు ఆఫ్రికాలను వేరు చేస్తుంది. తాన్సేన్ సమారోహ్ ప్రతి సంవత్సరం డిసెంబర్లో ఏ నగరంలో జరుపుకుంటారు? Answer is B Gwalior. భారతదేశం యొక్క పొడవైన సముద్ర వంతెన ఇటీవల ముఖ్యాంశాల్లో ఉంది. ఏ రెండు ప్రదేశాలను కలుపుతుంది? ఆన్సర్ is B సెవ్రీ మరియు చిర్లే. ఇటీవల వార్తల్లో నిలిచిన ఉష్ణమండల తుఫాను అల్వోరాతో ఏ ప్రాంతం సంబంధం కలిగి ఉంది? Answer is B Madagascar. వరుసగా ఏడవ సంవత్సరం భారతదేశంలో అత్యంత పరిశుభ్రమైన నగరం ఏది? Answer is C Indore. Two thousand twenty four ప్రపంచ తమిళ డయాస్పోరా దినోత్సవం వేడుకలను ఏ నగరం నిర్వహించింది? Answer is A Chennai. ఇటీవల ఏ నగరం ట్రాన్స్జెండర్ కమ్యూనిటీకి ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రకటించింది? Answer is C Delhi. ఇటీవల వార్తల్లో చూసిన పండారం భూమి ఏ రాష్ట్రం లేదా యూనియన్ టెరిటరీలో ఉంది? Answer is A Lakshadweep. ఇటీవల రాజస్థాన్లో ఇనుప ఖనిజం నిక్షేపాలు ఎక్కడ బయటపడ్డాయి? Answer is C Karauli. Vibrant villages programme కారణంగా ఇటీవల వార్తల్లో నిలిచిన జెమితాంగ్, టాక్సింగ్ మరియు చాయాంగ్ తాజో ఏ రాష్ట్రంలో ఉన్నాయి? Answer is D Arunachal Pradesh. ఇటీవల వార్తల్లో కనిపిస్తున్న ఆయుతాయ నగరం ఏ దేశంలో ఉంది? Answer is A Thailand. ఇటీవల వార్తల్లో కనిపించిన అగలేగా ద్వీపము ఏ దేశంలో ఉంది? Answer is A Mauritius.